హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే రవ్వ చిప్స్ని చూపించబోతున్నాను. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా అలాగే టీ టైం బెస్ట్ స్నాక్ అయినా చాలా బాగుంటుంది. ఈ చిప్స్ని ఒకసారి ట్రై చేసి చూడండి. పెద్దవాళ్ళకైనా స్పెషల్గా పిల్లలకైనా చాలా చాలా బాగా నచ్చుతాయి. మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు. ఇవి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు హ్యాపీగా తినేయచ్చు. అలాగే ఆయిల్ అనేది అస్సలు పీల్చవు. సో రెసిపీని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోండి. అంటే upma చేస్తూ ఉంటాం కదా, ఆ రవ్వ అన్నమాట. ఇప్పుడు ఈ రవ్వని మధ్య మధ్యలో ఆపుతూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి కానీ వెడల్పుగా ఉన్న పళ్ళెంలోకి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ఇందులో మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే కనుక 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మనం రవ్వ మిక్సీ వేసేటప్పుడే 3-4 ఎండుమిర్చిని వేసి గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ వాముని ఇలా చేతిలోకి వేసుకొని క్రష్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా తరిగిన 2 రెబ్బల కరివేపాకు తరిగి వేసుకోండి. అలాగే ఈ చిప్స్ అనేది గుల్లగా రావడం కోసం 2 టీ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. అన్నీ వేసాక అంతా కలిసేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండి డ్రై అవ్వకుండా పైన 1 టీ స్పూన్ ఆయిల్ అప్లై చేసి దాని మీద మూత పెట్టి 15 నిమిషాల పాటు నాననివ్వండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. కొద్ది కొద్దిగా బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ చల్లుకుంటూ ఈవెన్గా రోల్ చేయండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఈ విధంగా రోల్ చేయండి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత చాక్తో కానీ పిజ్జా కటర్తో కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. డైమండ్ షేప్లో కట్ చేసుకొని ఈ విధంగా అట్ల కాడుతో తీసుకుంటే కనుక ఈజీగా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగతా పిండిని కూడా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి బాగా హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిప్స్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్కి సరిపడా వేసుకోండి. వేసిన వెంటనే తిప్పకూడదు. 2 నిమిషాలు ఆగి రెండు వైపులు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా చిప్స్ని కూడా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, క్రిస్పీగా ఉండే రవ్వ చిప్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.